హలో అండి, welcome back to our channel. గుండె నిండా గుడి గంటలు రేపటి ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. వీడియోని చివరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక శృతి రవికి కాల్ చేస్తుంది. రవి, మా మమ్మీ డాడీ నన్ను హౌస్ అరెస్ట్ చేసేసారు, నాకు పెళ్లి చేసేస్తారంట, వాళ్ళకి అర్థమైపోయింది నేను నిన్నే ప్రేమిస్తున్నాను, నిన్నే పెళ్లి చేసుకుంటానని, నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపో అని చెప్పేసి ఫోన్ చేస్తుండగా ఇక రవి అయితే ఇప్పుడు ఏం చేద్దాము అని చెప్పేసి అంటూ ఉంటాడు. నిండా మునిగాక చలెందుకు రవి, నువ్వు ఇందాక వరకు ధైర్యంగానే మాట్లాడావు కదా, ఇప్పుడు ఎందుకు భయపడుతున్నావు అని చెప్పి శృతి అయితే అంటూ ఉంటుంది. ఇక రవి అయితే ఆలోచిస్తున్నాను శృతి, ఏం చేయాలన్నది అని చెప్పేసి అంటూ ఉంటాడు రవి. ఇక శృతి అయితే ఏం లేదు రవి, మనకి ఇప్పుడు ఒకరి హెల్ప్ కావాలి, మనకి ఎవరు హెల్ప్ చేస్తారో నువ్వు బాగా ఆలోచించు అని చెప్పేసి రవి అయితే రవితో అయితే చెప్తూ ఉంటుంది. ఇక శృతి ఎలాగనేసరికి రవి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. సరే నేను తొందరలో నీకు చెప్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు ఈలోపు ఏ నిర్ణయం తీసుకోకు, నేను అక్కడి నుంచి తీసుకొచ్చే బాధ్యత నాది, ఓకేనా అని చెప్పి రవి అయితే అంటూ ఉంటాడు. ఇక శృతి అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇక రవి ఆలోచిస్తూ ఉంటాడు, ఎవరో ఒక ఫ్రెండ్కి అయితే చెప్పాలి, ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళు ఖచ్చితంగా నాకు హెల్ప్ చేస్తారు, కానీ వాళ్ళందరూ బాలు అన్నయ్యకి తెలిసే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు రవి. లేదు, బాలు అన్నయ్యకి తెలియని ఫ్రెండ్ ఫ్రెండ్తోనే హెల్ప్ తీసుకోవాలి, వాళ్ళే నాకు హెల్ప్ చేస్తారు అని చెప్పి రవి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. తొందరలోని శృతిని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి శృతిని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి రవి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడితో కట్ చేస్తే ఇక ఉదయం లేవగానే మను మనోజ్ రెడీ అయిపోయి ఆఫీస్కి బయలుదేరే ముందు ప్రభావతి దగ్గరికి వెళ్తారు వెళ్తాడు. అమ్మ నాకు క్యాబ్కి డబ్బులు కావాలి ఇవ్వు అని చెప్పేసి అంటూ ఉంటాడు. దేనికిరా అని చెప్పేసి డ్యూటీకి వెళ్ళాలి కదా అని చెప్పేసి కానీ డ్యూటీగా ఇంటర్వ్యూగా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అయినా నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళడానికి క్యాబ్ ఎందుకు, ఆటోలో వెళ్తే అయిపోతుంది కదా అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. ఏంటమ్మా అలా అంటావు, ఆటో కంఫర్టబుల్ కాదు, నాకు క్యాబే కావాలి అని చెప్పేసి కానీ దీనికి ఏమి తక్కువ లేదు, ఒక్క రూపాయి కూడా సంపాదించావు కానీ ఇలా మాత్రం బాగా మాట్లాడతావురా నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభావతి. ముందు నాకు డబ్బులు ఇవ్వు, టైం అయిపోతుంది అని చెప్పేసి అనగానే ఇక ప్రభావతి నా దగ్గర ఎక్కడున్నాయిరా డబ్బులు, వెళ్ళి మీ నాన్న అడుగు వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇంకా సత్యం దగ్గరికి వెళ్ళి నాన్న ఆటోకి డబ్బులు కావాలి, డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి అనగానే సరే ఉండు నా దగ్గర చేంజ్ లేదు అని చెప్పేసి రే బాలు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటి నాన్న అని చెప్పేసి అనగానే నీ దగ్గర చేంజ్ ఉంటే ఇవ్వరా ఒక వంద రూపాయలు వీడికి కావాలంట అని చెప్పేసి కానీ అసలు వీడికి ఎందుకు నాన్న వంద రూపాయలు ఇవ్వాలి, వీడు తీసుకెళ్ళి ఏం చేస్తాడు, అసలు వీడు జాబ్కి వెళ్తున్నాడా లేదంటే ఇంకెక్కడికైనా వెళ్తున్నాడా, రోజు డబ్బులు తీసుకుని వెళ్తున్నాడు, ఆ శాలరీతో బైక్ బైక్కి పెట్రోల్ వేసుకొని వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అనగానే ఇక మనోజ్కి కోపం వచ్చి రే నువ్వు ఉచిత సలహాలు ఇవ్వకు, ముందు నాన్న చెప్పింది చెయ్యి, నాకు టైం అవుతుంది అని చెప్పి మనోజ్ అయితే అంటూ ఉండగా ఇక బాలు అయితే అబ్బో లక్షలు మింగినోడికి పౌరుషం ఒకటి అని చెప్పేసి అంటూ ఉంటాడు. మాట్లాడితే ఈ లక్షల గురించి ఎత్తగరా నువ్వు అని చెప్పేసి కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక సత్యం అయితే రే బాలు అదంతా ఆపేసే ముందు డబ్బులైతే ఇవ్వు అని చెప్పేసి అనగానే ఇక వంద రూపాయలు తీసి ఇస్తాడు. ఇదేంట్రా దీని మీద ఈ లవ్ సింబల్ ఉంది అని చెప్పేసి కానీ ప్రేమించుకున్న వాళ్ళు ప్రేమ ఎక్కువ అలాగే వేసుకుంటారులే నాన్న, సరే నువ్వు వాడికి ఇచ్చేసి నేను వెళ్తున్నాను అని చెప్పేసి బాలు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సత్యం ఆ డబ్బులు మనోజ్కి ఇచ్చి పంపించేస్తాడు. ఇంకో పక్క శృతి అయితే మనోజ్కి రవికి ఫోన్ చేస్తూ ఉంటుంది. రవి ఫోన్ తీయి, నాకు టెన్షన్గా ఉంది, మా మమ్మీ డాడీ ఎప్పుడు పెళ్లి చేస్తారో ఏ గంటకు పెళ్లి చేస్తారో అర్థం కావట్లేదే అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక రవి ఫోన్ ఎత్తి, శృతి నేను అదే పనిలో ఉన్నాను, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తాడు రవి. ఇక్కడితో కట్ చేస్తే ఇక బాలు ఒక కస్టమర్కి పార్క్ దగ్గర డ్రాప్ చేస్తాడు. ఇక ఆ కస్టమర్ అయితే చేంజ్ లేవు సార్ అని చెప్పేసి అనగానే సరే చేంజ్ తెచ్చి ఇవ్వండి సార్ అని చెప్పి అంటుండగా ఇక పార్క్లోకి వెళ్ళి మనోజ్ దగ్గరికి వెళ్ళి సార్ కొంచెం చేంజ్ ఇస్తారా, నేను మీకు మళ్ళీ ఇస్తాను అని చెప్పేసి అనగానే సరే సార్ అని చెప్పి హండ్రెడ్ తీసి ఇస్తాడు. ఇక హండ్రెడ్ తీసుకొచ్చి బాలుకి ఇవ్వడంతో ఇదేంటి ఈ హండ్రెడ్ ఇలా ఉంది, ఇక్కడ ఉందేంటి, పొద్దున్న లక్ష్మి మింగినోడికి నాన్న ఈ హండ్రెడే కదా ఇచ్చారు అని చెప్పి మీకు ఈ హండ్రెడ్ ఎవరు ఇచ్చారండి అని చెప్పేసి సార్ అడుగుతూ ఉంటాడు బాలు. ఇక లోపటున్న ఒక అతను ఇచ్చారండి అని చెప్పేసి కానీ ఒక్క నిమిషం సార్ ఇప్పుడే వస్తానని చెప్పి లోపలికైతే వెళ్తాడు బాలు. ఇక లోపట హాయిగా సీటు మీద కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు మనోజ్. ఇక మనోజ్ని చూసిన బాలు అయితే అమ్మ లక్షలు మింగినోడా దొరికావురా బాగా నాకు, చెప్తానుండు నీ పని అని చెప్పి వెంటనే రోహిణికి అయితే ఫోన్ చేస్తాడు. ఇక రోహిణికి ఫోన్ చేయగానే రోహిణి వస్తుంది. చూసావమ్మా పార్లమ్మ, నేను చెప్తూ నమ్మలేదు, మీ ఆయన రోజు జాబ్కి వస్తుందని చెప్పి ఇదిగో ఈ పార్క్ వచ్చి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇక్కడే తిని హాయిగా రెస్ట్ తీసుకొని ఈవినింగ్ ఇంటికి వస్తున్నాడు, వెళ్ళి కనుక్కో వెళ్ళి అదేంటో అని చెప్పేసి అనగానే ఇక మీ రోహిణికి చాలా కోపం వచ్చి మనోజ్ ముందుకైతే వెళ్తుంది. ఇక మనోజ్ రోహిణి చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకు ఇలా చేసావు నువ్వు అని చెప్పేసి కోపంగా అంటూ ఉండగా ఇక మనోజ్ అయితే రోహిణి అది ఈరోజు సెలవు ఇచ్చారు అందుకే ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకుంటున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆపు ఇంకా అబద్ధాలు చెప్పకు, ముందు నుంచి నాకు బాలు చెప్తూనే ఉన్నాడు కానీ నేను బాలు మాటలు నమ్మలేదు, నువ్వు చేసిన పని ఇదా అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోహిణి. ఇక మనోజ్ మాత్రం రోహిణి రోహిణి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏరా లక్షల మింగినోడా, రోజు నువ్వు చేసే పని ఇదా, నేనే పార్లర్కి పిలిపించి నీ గుట్టు రట్టు చేశాను రా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక మనోజ్ కోపంగా బాలుని చూసి అక్కడ నుంచి అయితే రోహిణి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక్కడితో కట్ చేస్తే ఇక శృతి అయితే ఎలాగైనా సరే ఇక్కడ నుంచి తప్పించుకోవాలి అని చెప్పి మెల్లిగా తను బాల్కనీలోకి అయితే వెళ్తుంది. ఇక బాల్కనీ బాల్కనీలోకి వెళ్ళాక చీరను తీసుకొని బాల్కనీ కట్టి దాన్ని పట్టుకొని మెల్లిగా కిందికి దిగుతుంది. ఇక కిందికి దిగి బయటికి వచ్చేసి వెంటనే రవికి అయితే ఫోన్ చేస్తుంది. ఇక రవికి ఫోన్ చేయగానే ఏంటి శృతి ఈ టైంలో కాల్ చేసావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. రవి నేను బయటకు వచ్చేసాను, ఇంట్లోంచి బయటకు వచ్చేసాను, నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపో, బాగా చీకటిగా ఉంది, భయంగా ఉంది అని చెప్పేసాం కానీ సరే ఇప్పుడే బయలుదేరుతున్నాను ఉండు అని చెప్పి రవి వెంటనే శృతి దగ్గరికి అయితే వస్తాడు. ఇక శృతి అయితే రవిని కౌలించుకొని రవి ఇంకా నా వల్ల కాదు, నన్ను ఇక్కడికి తీసుకెళ్ళిపో, నన్ను పెళ్లి చేసుకో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక రవి అయితే అలాగే శృతి, ఇక మీదట మనం ఆలస్యం చేయొద్దు, టైము అలాగే సిచ్యువేషన్ మా చేయి మన చేయి దాటిపోయింది అని చెప్పేసి వెంటనే వాళ్ళ ఫ్రెండ్కి అయితే కాల్ చేస్తాడు.
ఇక వాళ్ళ ఫ్రెండ్ అయితే సరే మామ మా రూమ్కి వచ్చేయండి అని చెప్పేసి అంటారు. ఇంక ఇద్దరు కలిసి రూమ్కి అయితే వెళ్తారు. ఇంకా మరుసటి రోజు వాళ్ళ ఫ్రెండ్స్కి జరిగిందని చెప్పడంతో మేమున్నాం కదరా, మీ ఇద్దరికి మేము పెళ్లి చేస్తాం, రిజిస్టర్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళండి, వెళ్ళి అక్కడ పెళ్లి చేసుకోండి అని చెప్పేసి అనగానే నువ్వు రారా మామ అని చెప్పేసి అంటూ ఉంటాడు రవి. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి ఇద్దరికి పెళ్ళి అయితే చేస్తారు. ఇక పెళ్ళి అయిపోయాక రవి శృతిని తీసుకొని ఇంటికైతే వస్తాడు. ఇక బాలు రవిని శృతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎంత పని చేసావురా నువ్వు, నేను నీకు చెప్తున్నాను కదా ఈ అమ్మాయికి దూరంగా ఉండమని చెప్పి కోపంగా కొట్టడానికి ముందుకెళ్తుండగా ఇక మీనా ఏమండి ఆగండి, ఎందుకంత ఆవేశం మీకు అని చెప్పి ఆపుతూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి అలాగే సత్యం వచ్చి ఏం జరిగింది అన్నట్టుగా చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. రాబోయే ఎపిసోడ్ ఇలాగే ఉండబోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.